బద్ధకం వడి నుంచి శ్రమ బడికి రావడం ఎలా? ఇంకొకసారి చెప్తున్నాను, బద్ధకం వడి నుంచి శ్రమ బడికి రావడం ఎలా? చాలా మంచి ప్రశ్న అండి. నేను ఇది కూడా వీడియో ముఖంగా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే, Jagan Mantha ఒక అనుసంధానకర్త, thirty years I T industry experience, కానీ ప్రస్తుతం లైఫ్ కోచ్, కెరియర్ కోచ్. నేను ఈ విషయం మీద రెండు ముక్కలు చెప్తాను అనుకుంటున్నానండి. మనం గమనించాల్సింది ఏంటంటే, it's a unequal fight. బద్ధక బద్ధకం వడి శ్రమ బడి అన్నది అన్ఈక్వల్ ఫైట్. ఎందుకంటే బద్ధకం వడి మనకి ఇమీడియట్ గా దాని ఎఫెక్ట్, దాని ఫలితం చూపిస్తుంది. ఇమీడియట్ గా ఇమీడియట్ గా అంటే మనకి బద్ధకం వల్ల ఏంటి, మనకి కంఫర్ట్ వస్తుంది. మనం ప్రస్తుతానికి ఎటువంటి ఒడిదొడుకులు ఎదుర్కోం ప్రస్తుతానికి బద్ధకంలో ఉన్నంత కాలం. ఎందుకంటే ఆ ఇది ఇది నేను చాలా అనుభవపూర్వకంగా చెప్తున్న విషయము, పంచుకుంటున్న విషయము. బద్ధకం అనేది ఎటువంటి బద్ధకం అనేది కూడా మనం ఆలోచించాలి. దీని మీద నేను ఇదివరకే కోరాలో కూడా విస్తృతంగా రాశాను. కానీ బద్ధకం అన్నది it's like staying in comfort zone యాక్చువల్గా. సో అది మనకి ఇమీడియట్ గా బెనిఫిట్ ఇచ్చేస్తుంది. అదొక వ్యసనం లాంటిది. మనందరికీ మన ఫేవరెట్ వ్యసనాలు ఉంటాయి. ఇప్పుడు నాకు నాకు కోరాలో కోరాలో యాక్చువల్గా ఈ ఆన్సర్ చేయడానికి నాకు బద్ధకం లేదు. సో నేను దీన్ని బద్ధకంగా భావించను, ఎందుకంటే ఇది ఆల్రెడీ నాకు కమిట్మెంట్ కాబట్టి. సో నాకు వేరే బద్ధకం విషయాలు ఉన్నాయి, కానీ నేను ఇది ఇది నా పట్ల, నా కార్యాచరణ పట్ల నేనే సమీక్ష చేసుకునేటట్టుగా నా ఆన్సర్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, బద్ధకం ఒక గొలియత్ అంటే ఒక పెద్ద జైంట్ అయితే, శ్రమ అనేది ఒక డేవిడ్ లాంటిదండి. అంటే చిన్న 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 బాలుడు అనమాట. కానీ ఏంటంటే గొలియత్ ని మనం మెల్లిమెల్లిగా క్షీణింప చేయాలి, డేవిడ్ ని మెల్లిమెల్లిగా ఆ బలోపేతం చేయాలి. ఎందుకంటే శ్రమ వలన ఫలితం వెంటనే కనబడదు. శ్రమ వలన వెంటనే ఫలితం కనబడదు. ఈ విషయం మనం గమనించాలి. శ్రమ అన్నది శ్రమ అన్నది it is delayed gratification. మనం శ్రమ పడితే దాని ఫలితం ఎప్పుడో కనబడుతుంది. అదొక విత్తనం మాత్రమే. బద్ధకం మాత్రం ఒక ఫలం, ఆల్రెడీ ఒక ఫలం తీసేసుకుని తినేయడమే. ఎందు ఏదో ఒక విషయంలో మనం ఎందులో బద్ధకం చేస్తున్నాం, బద్దకిస్తున్నాము అంటే, కంఫర్ట్ జోన్ లో ఉంటున్నాము అంటే, ఆ కంఫర్ట్ జోన్ లో ఉండడానికి మనకి <laughs> మనకి ఆ దాన్ని ఏమంటారు, మనకి ఆ లగ్జరీ ఉందన్నమాట. ఏదో ఒక విషయంలో మనం కంఫర్ట్ జోన్ లో ఉన్నామంటే మనం ఆ లగ్జరీని అనుభవిస్తున్నాం అని అర్థం. సో బద్ధకం is a luxury, శ్రమ is an honour. ఈ విషయాన్ని మీతో పంచుకుందాం అనుకున్నాను. మీరు ఈ విషయం పట్ల పట్ల ఈ విషయం వల్ల మీరు దీని మీద మీరే ఆలోచించగలరు ఆలోచించుకోగలరు తర్వాత కార్యాచరణ మీకు ఎలా ఉండాలో. Thank you. అనుసంధానకర్తని అమ్మ భాష.